Hi friends, welcome to Sai Krishna YouTube channel. So నా పేరు శ్రీరామ్ శ్రీకాంత్. నేను మెయిన్గా My Village show అనే యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ ఉంటా. అందులో ముఖ్యంగా village development activities, culture, festivals, అట్లనే మూవీస్ పైన ఫేరడీస్, ఫన్ వీడియోస్ ఈ రెగ్యులర్గా తీస్తూ ఉంటాం. నా నాకు తెలిసి ఎవరైనా best Telugu tech YouTube channel ఏంటంటే Sai Krishna యూట్యూబ్ ఛానల్ అని చెప్తా. ఎందుకంటే ఇందులో క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ డెవలప్ చేయడమే కాదు, సబ్స్క్రైబర్తోని way of linking with subscribers is amazing in this Sai Krishna YouTube channel. So ఇలా డైరెక్ట్గా మ్యాటర్కి వస్తే, సో నాకు సాయి కృష్ణతో లింకప్ అయ్యి అప్పుడప్పుడు ఇలాంటి వీడియోలు చేయడం నాకు సూపర్ సూపర్ ఎగ్జైటింగ్ అనిపిస్తుంది. ఆల్రెడీ ఇంతకుముందు ఈ ఛానల్లో గూగుల్ కార్డ్బోర్డ్ ఎట్లా యూజ్ చేసుకోవాలి, ఎట్లా వర్క్ అవుతుంది ఎక్స్ప్లెయిన్ చేసిన. సో రీసెంట్గా ఆర్కా మీడియా వాళ్ళని కలిసి ఉంటుంది, వాళ్ళు మాకు కొన్ని baahubali vr హెడ్సెట్ ఇచ్చి ఉండే. సో వాటి అన్బాక్సింగ్ ఇవాళ మీకు చూపించబోతున్నా. సో చూద్దామా? రైట్. సో ఇప్పుడు మనం baahubali vr హెడ్సెట్ని ఓపెన్ చేస్తున్నాం. సో అన్బాక్సింగ్ అనేసి ఉంది కదా. So Baahubali two conclusion V R headset, Arka Media Works. Okay, so A M D Radeon Technology Group something something ఉంది, మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ మనకి ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంటుంది. సో మనం ఎప్పుడైతే మనం ఫోన్ తీసుకొని మనం ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా ఈ విఆర్ హెడ్సెట్కి ఆ ఫోన్కి మ్యాచ్ అయిపోతుంది. సో దాని తర్వాత ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి, ఏం చేయాలి, first step, second step, third step. Okay, first ఇది ఓపెన్ చేద్దాం. ఓకే, లెన్సెస్, రైట్, గట్టిగా ఉంది ఘోరంగా, ఇట్లా చేసుకోవాలి. ఇక్కడ టూ లెన్సెస్ ఉన్నాయి, ఇక్కడ ఒక చిన్న మ్యాగ్నెట్ ఉంది. ఓకే, సో ఇది ఉంది కదా, ఇక్కడ మనం దీని స్టిక్కర్ తీసేసుకొని ఇక్కడ మనం పేస్ట్ చేసేసి మనం ఒక ఫోన్ ఒక హైట్లో పెట్టచ్చు. ఓకే, సో ఇది total Baahubali V R headset. So దీన్ని ఇప్పుడు దీన్ని ఇప్పుడు నేను మీకు గూగుల్ కార్డ్బోర్డ్తోని కంపేర్ చేసి చూపిస్తాను. సో ఇది గూగుల్ కార్డ్బోర్డ్, ఇది Baahubali vr headset. So దీనికి మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే ఒక చిన్న మ్యాగ్నెట్ ఉంది కదా, ఇక్కడ చూస్తే ఇక్కడ మ్యాగ్నెట్ ఉంది కదా, సేమ్ ఇది ఎట్లా ఇస్తుంది అంటే ఒక చిన్న స్విచ్ లెక్క వర్క్ చేస్తుంది. మనం ఇట్లా ఒక జస్ట్ ఇట్లా పుష్ చేయగానే మనం ఒక వీడియోని ఇంకో వీడియోకి చేంజ్ అవ్వడానికి, లేకపోతే ఒక స్విచ్ బటన్ లెక్క మనం విఆర్ హెడ్సెట్ యూజ్ చేస్తాం. సేమ్ థింగ్ ఇక్కడ ఎక్కడ ఉందంటే ఇక్కడ ఉంది దీనికి. సో ఇక్కడ మనకు ఒక రబ్బర్ బ్యాండ్ కూడా వచ్చింది. ఓకే, సో సింపుల్ ప్రాసెస్ ఏంటంటే మనకు కావాల్సిన విఆర్ వీడియోని ఓపెన్ చేసుకొని దీంట్లో పెట్టేసి, ఓకే ఇలా పెట్టేసుకొని ఇప్పుడు సో మనం నచ్చినట్టు చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మా మన అన్బాక్సింగ్ వీడియో సూపర్గా ఉంది కదా. సో నెక్స్ట్ ఏం చేస్తారు, ఫస్ట్ మీరు యూట్యూబ్ ఛానల్ కొత్తలో అయితే కింద ఎర్ర బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ఒత్తుర్రి. అట్లనే ఈ వీడియోని లైక్ చేయరి, షేర్ చేయరి. అట్లనే ఈ my village ఒకసారి యూట్యూబ్ ఛానల్ కూడా ఈ వీడియో కింద ఒక డిస్క్రిప్షన్ ఉంటుంది, ఆడికి వెళ్ళి క్లిక్ ఇచ్చేసి ఆడికి వెళ్ళి ఒకసారి మా వీడియోస్ ఎట్లున్నాయో చూడుర్రి, నచ్చితే దీన్ని కూడా సబ్స్క్రైబ్ ఒత్తుర్రి. సో ఇది వాళ్ళ video. Thanks for watching this video.